Hello everyone, welcome to our channel. ఈరోజు పొడుపు కథ, మీరు 13 అక్షరాలలో కవ్వని ఎలా ఉచ్చరిస్తారు? How do you spell cow in 13 letters? చెప్పుకొని చూద్దాం. Answer is COW, COW. The second question, చికెన్కి ఇష్టమైన కూరగాయలు ఏమిటి? What is a chicken's favourite vegetable? చెప్పుకొని చూద్దాం. Answer is an eggplant. The third question, car కుడివైపు తిరిగినప్పుడు ఏ టైర్ కదలదు? Which tyre does not move when a car turns right? చెప్పుకోండి చూద్దాం. ఆన్సర్ is ఒక విడి tyre, a spare tyre. Fourth question, British బంగాళాదుంప తన జాతీయతను ఎప్పుడు మారుస్తుంది? When does a British potato change its nationality? చెప్పుకోండి చూద్దాం. ఆన్సర్ is ఇది ఫ్రెంచ్ ఫ్రైస్ అయినప్పుడు. When it becomes French fries. Fifth question, గణిత పుస్తకం ఎందుకు విచారంగా కనిపించింది? Why did the maths book look so sad? చెప్పుకొని చూద్దాం. ఆన్సర్ is ఎందుకంటే అది సమస్యలతో నిండిపోయింది. Because it was full of problems. Sixth question, నేను నీటి కుమారుడిని, కానీ నేను నీటికి తిరిగి వచ్చినప్పుడు నేను చనిపోతాను. నేను ఎవరు? I'm the son of water, but when I return to water I die. Who am I? చెప్పుకోండి చూద్దాం. ఆన్సర్ is మంచు, ఐస్. సెవెంత్ క్వశ్చన్, నేను విండోస్ని అమ్మడం ద్వారా బిలియన్ల డాలర్లు సంపాదిస్తున్నాను. నేను ఎవరు? I make billions of dollars selling windows. Who am I? చెప్పుకోండి చూద్దాం. Answer is Microsoft. మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీటన్నిటికీ మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.